ప్రజా సామూహిక మరుగుదొడ్డి నిర్మాణమునకు karimnagar జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని రవాణా శాఖ కార్యాలయంలో స్థలాన్ని పరిశీలించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు deputy transport commissioner Purushottam, M P O Ravikumar, M P D O Vijay Kumar, UNICEF కోఆర్డినేటర్లు కిషన్ స్వామి, రమేష్ గురువారం రాజీవ్ రహదారిని ఆనుకొని రవాణా శాఖ కార్యాలయంలో స్థలాన్ని పరిశీలించారు. జిల్లా కలెక్టర్ మూడు లక్షల నిధులు కేటాయించగా రవాణా శాఖ కార్యాలయానికి వచ్చే వారితో పాటు రోడ్డు వెంట వెళ్లే వారికి ఉపయోగపడేలా సామూహిక మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నట్లు డిప్యూటీ కమిషనర్ పురుషోత్తం తెలిపారు. సామూహిక ప్రజా మరుగుదొడ్లతో పాటు ఇంకుడు గుంతలను సైతం ఏర్పాటు చేయాలని అధికారులు చర్చించుకున్నారు. అదనంగా నిధులు అవసరమైతే జిల్లా కలెక్టర్ను కోరనున్నట్లు అధికారులు చర్చించారు.
పెట్రోల్ బంక్ ఇది కూడా డోజర్ పెట్టి సాఫ్ చేపించేసి ఈ గ్రానైట్ పే పేల్చేస్తే అయిపోతుంది. క్లోజ్ ఇక్కడ వరకు ఇక్కడ ఇక్కడ ఉంది రాని మీరు ప్రపోజల్ తీసుకోవాలి, గవర్నమెంట్ తీసుకోవాలి. ఒకవేళ కలెక్టర్ గారు మా టీసీ రాసినా కూడా బెటర్. రవాణా శాఖ కార్యాలయంలో మరి పబ్లిక్ వచ్చే వాళ్ళ గురించి, మరి బయట పబ్లిక్ కూడా వాళ్ళకు ఈ యొక్క టాయిలెట్స్ గురించి ప్రతిపాదన మా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలతోటి ఈరోజు మా కార్యాలయానికి ఎంపీడీఓ గారు విజయ్ కుమార్ గారు, యూనిసెఫ్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ కిషన్ స్వామి గారు, Swachh Bharat mission district coordinator Ramesh గారు, మా యొక్క ఇన్స్పెక్టర్ రవికుమార్, మరి పంచాయత్ సెక్రటరీ ఇక్కడ తిమ్మాపూర్ చంద్రశేఖర్ గారు, మా అంతా కలిసి మేము కూడా మేము అక్కడ మా ఆఫీస్లో ఉన్న స్థలాన్ని పరిశీలించినాము. మరి దానికి ఇంకా ఫైనల్గా కాలేదు, కానీ ప్రపోజల్గా మేము ఈరోజు విజిట్ చేసినాం. అక్కడ పబ్లిక్ అక్కడ బయట పబ్లిక్ తిరగడానికి వాళ్ళ వాళ్ళకు కూడా కన్వీనియంట్గా, మరియు చిల్డ్రన్ మా ఇక్కడ పార్క్ వచ్చే వాళ్ళకు కూడా కన్వీనియంట్గా, మరి పబ్లిక్ కూడా వచ్చే ఇక్కడ వేరు వేరు మా కార్యాలయానికి వచ్చే వాళ్ళ గురించి కూడా మరి ఈ రోజు రెండు వందల నుంచి రెండు వందల యాభై మందికి డైలీ మా ఆఫీస్కి వచ్చి వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుంటూ పోతుంటారు. మరి అదేవిధంగా మనం చూస్తూ ఉంటాము, మరి విచ్చలవిడిగా ప్రజలకు మూ మూత్ర విసర్జన కానీ అటువంటి కానీ మనం చూస్తూ ఉన్నాం. అటువంటిది నియంత్రించడానికి ఒక కార్యక్రమం కలెక్టర్ గారు చేపట్టారు. కనుక ఇవన్నీ నియంత్రించాలంటే ఇటువంటి మనం టాయిలెట్స్ కడితే మరి అక్కడ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు, మరి ఇక్కడ ఆఫీస్కు వచ్చే విధంగా అట్లా దానికి ఆలోచన చేసి మరి ఈరోజు ఈ ప్రపోజల్ పెట్టినందుకు సంతోషకరం. మరి ఇది ఇంకా మా దీని పర్మిషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకు అంతా కలిసి ఈరోజు ప్రపోజల్ అది ల్యాండ్ ఐడెంటిఫై చేసినాము. ఇంకా ఫైనల్ కూడా అతి త్వరలో చేసేస్తాం. కాబట్టి ఇది.